మాకంటుండి అసలైన ఇందిరాగాంధీ గాంధీ కుటుంబం కాదు, గాంధీని చంపిర్రే మీరు, ఇంకా మన గాంధీ కుటుంబం కాదని అనడానికే మీకు ఏం నోరు వస్తుంది? ఏం నోరుతో మాట్లాడుతున్నారు మీరు? గాంధీని ఎవరు చంపిర్రు? గాడ్సే ఎవరు? ఎవరు? దయచేసి మీ పెసల్లో కడుతున్న ఎవరు? ఎవరికి సంబంధించినోడు? మళ్ళీ మాకు గాంధీ అసలైన గాంధీ కాదు. గాంధీ ఆ నెహ్రూతోని వాళ్ళ పెళ్ళతోని ఇందిరాగాంధీని ఎత్తుకుంటూ చిన్నప్పుడు దగ్గర కుక్కమెట్టి ఆయన యోగక్షేమాలు తెలుసుకుంది ఇందిరాగాంధీ. ఆయనకు ఎవరు లేకుంటే ఆమె దగ్గరుండి ఆమె దగ్గరుండి కొన్ని సందర్భాల ఆమెతో చేదోడు వాదోడుగా ఉంది గాంధీకి. గాంధీ నిజమైన గాంధీ గారు మీరంటే అసలు మీరు నిజంగా రామభక్తులు గారు. నిజమైన రామభక్తులు మేము. దేవుడు ఎవరికైనా చెప్పినాడు మీకు పూజ చేయమని? ఏమన్నా ఉంటే దాని గురించి మీరైతే అందరు పోతారు, నవాజ్ షరీఫ్ దగ్గరకు పోతాడు, మీ మోదీ పిలవకుండా వాళ్ళ ఇంటికి పోయి వచ్చినా లేదా? మరి దాన్ని ఏమంటారు? పోయిలా? వేరే రాష్ట్రాలలో ఏమేం చేస్తున్నారు నాటకాలు మీకు తెలివయా? అదే చెప్తున్నా బండి సంజయ్ ఖబర్దార్, నువ్వు మళ్ళా మళ్ళా ఇట్లా సుండి మాటలు మాట్లాడి తాగిన మాటలు కళ్ళు తాగి దినంలోనే తాగుతాయేమో నాకు అర్థమైతలేదు. ఏమేమి మాట్లాడుతావో మాకే తెలియదు నువ్వు. గాంధీ అసలు నిజమైన గాంధీ కుటుంబం కాదంట. ఏ కుటుంబం? ఈ చదువురు మీకు చెప్తాను విషయం. మీ నాయకుల కిట్నే అంటే తెలుస్తారా? మీ నాయకుల పెద్ద పెద్ద నాయకుల ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి మీకు తెలియదా? మీకు తెలియదా? ఎందుకు ఇంకెన్ని రోజులు పబ్బం కడుక్కొని బతకనేస్తారు మీరు? మేము రాత్రి మరి ప్రజలలో ఉంటాము, మంచి చెడులు చేస్తుంటాము. మీరు వస్తారు ఎలక్షన్ రాగానే జై శ్రీరామ్, వందే మాతరం, జై జై మాత, భారత్ మాత. మేమేమైనా పాకిస్తాన్ మాత అంటున్నాం భయ్యా? మేము బి అందరు జై జై మాత భారత్ మాత అని అంటున్నాం. ఎవరైనా అనన్నాడు నువ్వు ఆ మాట? నువ్వు రేపు ప్రజలను రెచ్చగొట్టి హిందువుల పేర్ల మీద బతకనేసిర్రు. హిందువులకు చేసేది ఏం లేదు. మీ సొంత ఇల్లు నింపుకుంటారు మీరు, మీ సొంత ప్రాపర్టీలు పెంచుకుంటారు మీరు. లక్షలాది అదాని అంబానీలకు మాఫీ చేస్తారు, అందులో కూడా మీకే వాటా ఉంటుంది. ఎవరు తెలుసు ముంగటికేం మాఫీ ఎంకకేం తీసుకుంటారు వచ్చి? ముంగటికేం మాఫీ ఎంత లక్షల కోట్ల రూపాయలు ఎట్లా మాఫీ చేస్తారా? రాహుల్ గాంధీ పార్లమెంట్లో నోరు ఒర్రి ఒర్రి నోరు బొంగు పోయిందాక మాట్లాడుతుండు, చెప్తలేడా? కోయి గరీబ్ కా లోగా కోయి ఇండస్ట్రీ అన్నాడు అంటుండా లేదా? 90% ఉన్న గరీబోళ్ళు ఎవడన్నా ఇండస్ట్రీ ఉన్న పెద్ద పెద్ద వ్యాపారవేత్త ఒక్కడన్నా ఉన్నాడా చూపిరు అంటున్నా? 90% ఉన్న బీసీలలో అంటున్నా లేదా? ఒక్క పేరు లేదు. ఆ కులగణన చేస్తే దాన్ని డైవర్షన్ చేసి దాన్ని ఎక్కడ కానీయకుండా చేయడానికే ఇవన్నీ ప్రయత్నాలు. ఆయనకేం అవసరం అమ్మా? కులగణన చేస్తే బీదోళ్ళకు, గరీబోళ్ళకు, ఎంతమంది ప్రజలు ఉన్న కులం ఉన్న పద్మశాలి, గంగపుత్ర, యాదవులు, వడ్డరులు, ఎంతమంది అన్ని కులాలకు కూడా న్యాయం జరగాలి. కులగణన చేయండి, కులగణన చేయాలని చేయించిండ్రు, ఇక్కడ చేసిర్రు. 42% దాని దిక్కిన మొన్న ఎమ్మెల్సీలు వచ్చినాయి, నలుగురు బీసీలకు వచ్చినాయి కదా. జిత్నా జిత్నా పాపులేషన్ है उनका उतना हिस्सेदारी అంటున్నాను, जिसका इतना आबादी उतना उनका हिस्सेदारी అంటున్నాను. దయచేసి నేను మీ ద్వారా అంటున్నా, బండి సంజయ్ ఉండొచ్చు, ఇంకెవరన్నా ఉండొచ్చు, వాళ్ళు ఏడికంటే ఆడికి వచ్చి మాట్లాడడానికి ఇప్పుడు తయారున్నా నేను. ఇంకెవరు చెప్పారు, ఇంకెవరు మాట్లాడారు, మాకు ఏమన్నా అంటే అడగండి, మేము చెప్తాం దానికి. What is this, ఏంది ఇది?
వేల కోట్ల రుణమాఫీ చేసిరు వాళ్ళకి వాటాలు వస్తున్నాయి అంటున్నారు.
100% వీళ్ళు ఉట్టిగా చేస్తారా? ఏం కనెక్షన్ లేని చేస్తారా మా ఎవరన్నా? అన్నీ ఉంటే మాఫీ చేస్తే ఇంకా కమిషన్ ఇయ్యరా?
కిషన్ రెడ్డికి ఏమైనా వాటా ఉందా?
ఇప్పుడు
బరోబ్బరు ఉంటే అందరికీ ఈయనకే కింద ఉంటే వాళ్ళకు
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకొచ్చి దాదాపు అంటే 70,000 ఎకరాలు రాష్ట్రంలో మొత్తం కూడా కబ్జాకు గురైంది, అది మేము రికవర్ చేస్తాం అంటున్నారు కదా. అంటే ఎక్కువగా కొంతమంది ముస్లిం వాళ్ళే పెద్దోళ్ళు తీసుకున్నారు అది అంటారు. మరి ఈడీ రైట్స్ ఏపీమని డిమాండ్ చేస్తారా మీరు?
అరే వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే చేయాలి, మేము చెప్పాలి అని చేసి చూపించాలి.
ఎంఐఎం
మీరు పత్రికా సోదరులకు మీరు దయచేసి అడుగుతున్నా, మీకు బి తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు ఎవరు దొంగలు ఎవరు మంచోళ్ళు. నిజంగా చెప్తున్నా, మీకు బి తెలుసు. దేశంలో మీరు పుట్టి ఎడ్యుకేషన్ చేసి అన్ని చదువుకొని జ్ఞానం ఉన్న వ్యక్తులు. మీకు కుళ్ళ పక్షపాతం ఎవరు చేస్తున్నారు? ఎవరు గాంధీ పుట్ట నీతి నిజాయితీగా ఉందా, ఈ బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ నీతి నిజాయితీ ఉందా? మీరు దైవసాక్షి చెప్తున్నా, మీకు అర్థమవుతుంది.
సార్, గాంధీ కుటుంబం నకిలీ కుటుంబం సార్, నకిలీ గాంధీ కుటుంబమా? బండి సంజయ్ మాట్లాడుతుంది.
నేను అదే చెప్తున్నా, గాంధీ కుటుంబం ఒరిజినల్ కుటుంబం. ఈ బండి సంజయ్ డూప్లికేట్ కుటుంబం వారసుడు, డూప్లికేట్ కుటుంబం వారసులు వీళ్ళు బీజేపీ వాళ్ళు. మేము ఒరిజినల్ రాముని వారసులము, గాంధీ వారసు.
అతను ఎలా జడ్జిమెంట్ ఇస్తారు సార్? అతను ఎలా కాదు అని చెప్పి ఆయన జడ్జిమెంట్ ఎలా ఇస్తాడు?
ఏం కాదని ఆయన ఎవడు కాదని నీకే అదే చెప్తున్నా.
అదే మేము అడుగుతున్నాం.
కంపౌండ్లో కూకొని తాగుతప్పుడు ఎవరైనా సోపత్లో చెప్పిరా అని అడుగుతున్నా. పట్టబాజీ మాటలు ఎవరు చెప్తున్నారు ఈయనకు?
ఎంఐఎం కాంగ్రెస్ ఒకటే అని ప్రధానంగా.
ఎంఐఎం కాంగ్రెస్ ఒకటే, ఎంఐఎం వీళ్ళంతా ఒకటే.
వీళ్ళంతా ఒకటే. మా ఎంఐఎం కాంగ్రెస్, కాంగ్రెస్ 140 చరిత్ర, వీళ్ళ చరిత్ర ఎన్ని సంవత్సరాలు వీళ్ళంతా ఇక్కడిక్కడ జోగడు బా, వీళ్ళంతా ఒకటే. కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెసే. కాంగ్రెస్ మే సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ పెద్ద పెద్ద మహాన్ నాయకులంతా కాంగ్రెస్లోనే ఉండే కదా. లాల్ బహదూర్ శాస్త్రి లేరా, అబ్దుల్ కలాం ఆజాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్, బిఆర్ అంబేద్కర్, భీమరావు అంబేద్కర్ గారు పూజ్యులు, వాళ్ళందరూ కాంగ్రెస్లోనే ఉండే కదా అందరూ. ఇంకా అప్పుడు ఇంకా వేరే పార్టీ ఉండేనా?
కేటీఆర్ను రేవంత్ ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే అయ్యి వాళ్ళు రాష్ట్రాన్ని నడుపుతున్నారు. కుంభకోణాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అయినా కానీ వాళ్ళని ఏమో ముట్టట్లేదు అంటున్నారు
వీళ్ళకు సబ్జెక్ట్ ఏముండదు, ఉన్నదు అల్లిని మళ్ళీ మళ్ళీ నెల్లి చేసి చెప్పే మాటలే అలవాటే కానీ ఇంకా ఏది లేదు, చిత్తశుద్ధి లేదు వీళ్ళకు, నిజం మాటలు లేదు. ఎందుకంటే అలా వచ్చిందే దాని బునాది మీద, దేవుని పేరు చెప్పుకొని అసలు ఉన్నారు వీళ్ళు రావణాసురుని కాందాన్, రాముని పేరు చేసుకొని వస్తారు. మళ్ళీ రాముని పేరు మీద గడ్డకెక్కినాక మేము రావణాసురుడు అంటారు అప్పుడు మెల్లగా.
రజాకారుల పాలన వస్తుంది.
ఇంకా రజాకారుల పాలన ఎక్కడ వచ్చింది? వీళ్ళు ఉన్నప్పుడే రజాకారుల పని వస్తుంది. రజాకారులను పెంచి పోషిస్తారే వీళ్ళు, రజాకారులను పెంచి పోషిస్తుందే వీళ్ళు.
ఇప్పుడు
ఇంకా వాళ్ళు తలుచుకున్న నాడే వస్తుంది రజాకారుల పాలన.
ఎంఐఎం వాళ్ళని పెంచి పోషించేదే కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి, కాంగ్రెస్ ఉంది కాబట్టి ఎంఐఎం ఇప్పుడు ఈరోజు పెట్టే ఎంఐఎం మీటింగ్ కూడా కాంగ్రెస్ వాళ్ళు పెట్టించేస్తుంది, రజాకారులు పాలన రాబోతుందని చెప్పేసి అంటారు.
ఏం మాట్లాడ ఒగల మాటలు మాట్లాడకమని చెప్పుర్రి.
దానికి స్పాన్సర్ కూడా కాంగ్రెస్
బండి సంజయ్ మాట్లాడుతున్నారు.
ఇంకెవరు బండి సంజయ్కి ఒగల మాటలు మంచేయమను.
పార్టీ చేస్తున్నారు అంటారు.
మేము రాను రాను ఎంటికలన్నీ రాలిపోతున్నాయి, ఇంకా ఈ బట్టబాజీ మాటలు అలవాటు అయ్యాయి. ఉన్నది ఉన్నట్టు చెప్పమనని.
సార్.
అక్కడ యంగ్ ఇండియా స్థాపించి అక్కడ నేషనల్ హెరాల్డ్ పేపర్కి వేల వేల కోట్లు దోసుకున్నారు. ఇక్కడ అదే రేవంత్ రెడ్డి యంగ్ ఇండియా పేరుతోటి ఇక్కడ ఎస్సీ భూములు 50,000 కోట్లు దోసుకోవడానికి.
అరే మా కాంగ్రెస్కు ఆ లుటాంచుకునే ఉచ్చల చేపలు పట్టే అలవాటు ఎందుకు మీ లేదు? కాంగ్రెస్ ఏం గతి పట్టిందా? ఎళ్ళకేం పైసలు తినడానికే నేషనల్ ఆడాలా? అరే దానం చేసినాం దత్తం చేసినాం అన్నాక మళ్ళీ నేషనల్ అంటాడు.
మీ పత్రిక మీ హయాంలో జరిగిన కుంభకోణం మీరే కేసు నమోదు చేసి వాళ్ళు చెప్తారు.
ఇక మీ కుంభకోణం ఏమైనా లేదంటే మళ్ళీ కుంభకోణం అంటాడు. వీళ్ళు చేసే కథనే అదని చెప్తున్నా కదా నేను. కుంభకోణమే లేదంటే మళ్ళీ కుంభకోణం అంటాడు.
ఎక్కువ వాటాలు మీకే ఉన్నాయి కదా సార్, రాహుల్ గాంధీకును సోనియా గాంధీకే ఉన్నాయి కదా వాటాలు.
ఏం మాట అది? ఏం మాటాయా? వాళ్ళు ఒక్క దినం నియత్ ఖరాబ్ చేస్తే ఎక్కడో అవుతారు. ఈ లెక్క అదాని అంబానీ ఒక్క సంకలు వేసుకుంటే ఎక్కడో అవుతారు. 10 ఏళ్ళల్లా అదాని అంబానీ వేసుకుంటే వాళ్ళు ఎక్కడో వాళ్ళు తీయరా? మీకు ఇస్తారు కదా ఇలా కోట్ల లక్షల కోట్లు లక్షల కోట్లు మాఫీ చేస్తే రా వాళ్ళకు. ఇవన్నీ చేసే పని అవసరం ఏముంది? ఇవన్నీ చేసేదాని ఈ గడ్డి ఎరక తీరే పని ఎందుకు? షేర్ బుక్కారా ఇంకా మగర్ ఘాస్ నై కాయింగా. పులి ఆకలితో ఉంటుంది కానీ గడ్డి తినదు. అట్లా ఉంది మా పార్టీ కాంగ్రెస్ పార్టీ, మా కుటుంబం అట్లా. మీరు ఏడబడతాడో ఏరక తిని మాకు పెడతారు ఆ బదలామంతా.
అర్థమైందా? మేము మాకు లేదా రాము మీకన్నా 100 ఇంతల భక్తులం మేము. మీరు బొక్కలు కూర తిని బొక్కలు వేసుకొని తిరిగేటోళ్ళు మీరు. మేము ఒరిజినల్
బండి సంజయ్ కానీ మీరే ఒరిజినలా రామభక్తులలో?
200%. ఇంకా అలా సంకోచమా? బండి సంజయ్ బట్టేబాజ్ సంజయ్ అవును. రేపు మళ్ళీ ఆయన టు ఆయన కూకొని మాట్లాడితే మాట్లాడతా. ఎందుకు గరీబోళ్ళు అమాయకులు ఎన్ని రోజులు ఇంకా బట్టేబాజీ మాటలు అరిచేతిలో వైకుంఠం చూసి ఎన్ని రోజులు ఓట్లు అడుగుతారు బిడ్డ? సీదా సీదా సబ్జెక్ట్ మీదకి రాండి మీరు. రాత్రి మాట్లాడతారు, ఇక్కడ పొద్దుగాల మాకు చెప్తారు వాడు ఇట్లా వీళ్ళు ఇట్లా అని.
ఎంఐఎం బీజేపీ కలిసి పనిచేస్తున్నాయా?
వాళ్ళ అంతరాత్మకు తెలిసి ఉంటే బాగుంటుంది.
అంటే సార్, హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికల్లో ఎంఐఎంని గెలిపించడానికి పోటీ చేయట్లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు.
అంతరాత్మ ఎవరు బీజేపీ వాళ్ళ మీ చేసిన దాని గురించే ఈడ హైదరాబాద్లో మీరు సీదా ఎలక్షన్ రాగానే ఆడికేని మోదీ, ఈడికేని అది ఇది హిందూ ముస్లిం భాగ్యనగర్కు ఓ నగర్ మనాదేవంగా అంటారుగా వచ్చే ఎలక్షన్లో.
అంటున్నారు సార్.
మళ్ళీ ఏం చేసిరా ఎంత భాగ్యనగర్ ఏం నగర్ చేస్తా ఏమన్నారు ఎలక్షన్లో వచ్చి?
ఎంఐఎంకు మీకు ఏమైనా చీకటి ఒప్పందాలు ఉన్నాయా సార్?
ఎంఐఎంకు గాడ్ కే రఖ్ దేతే ఫోడ్ కే రఖ్ దేతే, మళ్ళీ గాడ్ కే రఖ్ తో కోయి రోకే క్యా అభి అన్నారు కదా.
సార్, మీకు ఏమైనా చీకటి ఒప్పందాలు ఉన్నాయా ఎంఐఎంకు మీకు?
ఏం చీకటి, ఇంకా చీకటి అలిగైందా?
మీరు ఎన్నికల్లో పోటీ చేయడానికి కారణము ఏమైనా చీకటి ఒప్పందాలు రాసుకున్నారా?
ఏడా చీకట? మా కెపాసిటీ ఉంటే మేము కొట్ల మా కౌన్సిలర్లు తక్కువ ఉన్నారు కదా, ఉన్ననాడు
ఏమైనా డబ్బుల పంపకాలు మీకు ఏమైనా మళ్ళీ గొడవలు జరుగుతాయా?
వాళ్ళ వాళ్ళకు కలుగుతాయి, మాకు కాదు. డబ్బు అని పంపిస్తారు తయారు వాళ్ళు వాళ్ళు మాకెల్లా కన్సర్ట్ లేదు.